ఒక సంఘటన, నిజ సంఘటన, ఒక గొప్ప దైవజనులు, చాలా చక్కటి బోధకులు, గొప్ప సేవ న్యూయార్క్ లాంటి ప్రాంతంలో కలిగిన వ్యక్తి, వారి జీవితంలో జరిగిన సంఘటన చెప్తాను. ఆయన చక్కగా పరిచర్య చేసేవాడు. దినమెల్లా ప్రయాసపడి రాత్రంతా లేట్ అయ్యే వరకు ప్రయాసపడి వచ్చేవాడు. వచ్చి ఏం చేసేవాడంటే, దేహమంతా అలిసిపోతుంది కదా, అలిసిపోయినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే టీవీ పెట్టుకుంటాడు. టీవీ పెట్టుకొని ఏం అశ్లీలమైన దృశ్యాలు అవి కాదండి, మామూలుగా టాక్ షోనో లేకపోతే ఏదో కామెడీ షోనో, neat clean, everything is neat, కానీ అవి పెట్టుకొని చూసి తన అలసిన దేహానికి కొంచెము రిఫ్రెష్మెంట్ ఇద్దామనేసి ఆ టీవీ చూస్తుండేవాడంట. అయితే అలాగనే it became a pattern in his life, అదొక రొటీన్ లాగా మారింది. అటువంటి సమయంలో ఒకానొక రివైవల్ మీటింగ్లో పరిశుద్ధాత్మ కార్యం అంతగా జరగటం చూడలేదు. జరగకపోతే ఆయన వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపేసుకొని, ఎందుకు జరగలేదు ప్రభువా, పరిశుద్ధాత్మ కార్యం ఎందుకు జరగట్లేదు ప్రభువా, నేను నీ పరిచర్య చేస్తున్నాను కదా ప్రభువా, నువ్వు ఎందుకు జరిగించట్లేదు అని దేవునితో వాదించడం మొదలు పెట్టాడంట. మొదలు పెడితే దేవుడు అన్నాడంట, నువ్వు చేసేదంతా సరిగ్గానే ఉంది, కానీ ఒక్కటి తక్కువైంది, ఒక్కటి తక్కువైంది. గత వారంలో విన్నాం కదా, ఒక్కటి తక్కువైంది, ఏంటిది అది అన్నాడంట. అంటే నువ్వు పరిచర్య చేస్తున్నావు అంత బాగానే ఉంది, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మరలా నాతో సమయం గడపట్లేదు, నువ్వు టీవీ చూస్తున్నావు, ఆ టీవీ కూడా నువ్వు నా కొరకు సమర్పించుకుంటే, అంటే ఇచ్చేస్తే, వదులుకుంటే నేను నిన్ను గొప్పగా వాడుకుంటాను అన్నాడంట. అంటే ఆయన అన్నాడంట, దేవా నీకు తెలుసు కదా ఎంత అలసిన శరీరంతో వస్తున్నాను, I also want entertainment, I also want some refreshment, I need to revive myself, నాకు కొంచెం నెమ్మది ఉండాలనేది నేను చూస్తున్నాను, అది కూడా తీసేస్తా అంటే why lord అన్నాడంట. కానీ అలాగనే అన్నాడంట, ఓకే దేవా నీకు నిజంగా ఇది ఒక ఆటంకంగా ఉన్నట్లయితే I'm ready to let go అన్నాడంట. Let go అయిన తర్వాత ఒకరోజు అదే సమయంలో పరిచర్య చేసిన తర్వాత వచ్చాడంట. ఇంటికి వచ్చిన తర్వాత రిఫ్రెష్ అయ్యి ఆయన కార్ తీసుకుని, వారి ఇల్లు ఒక హిల్ స్టేషన్లో ఉంటుంది, ఆ టాప్ హిల్ దగ్గర అక్కడ కూర్చొని కార్ పైన కూర్చొని ప్రార్థన చేస్తున్నాడంట. రాత్రి సమయంలో ప్రార్థన చేస్తా ఉంటే న్యూయార్క్ లాంటి ప్రాంతాల్లో భయంకరమైన గ్యాంగ్ మెంబర్స్, గ్యాంబ్లింగ్ ఇవన్నీ భయంకరంగా ఉంటూ ఉంటాయండి, మాఫియాస్ ఇవన్నీ ఉంటుంటాయి. అట్లాంటి పరిస్థితుల్లో ఒక గ్రూప్ కనిపించింది, మాఫియా గ్రూప్ కనిపిస్తే ఆ గ్రూప్లో దేవుడు అంటున్నాడంట, వాళ్ళకి వెళ్ళి సువార్తను చెప్పు, వాళ్ళకి వెళ్ళి సువార్తను చెప్పని. సువార్తను చెప్పంటే వాళ్ళ సంగతి నీకు తెలుసు కదా ప్రభువా, నేను అట్లా వెళ్ళాను అనుకోండి ఇంకా నేను బ్రతకనేమో, చెప్పు చెప్పు అన్నాడంట.
అయితే అలాగనే దేవుని మాటకి లోబడి చెప్పాడంట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పిన తర్వాత వారు నిజముగా రక్షించబడ్డారు. The main gang leader, mafia leader, ఆయన పేరు మారుమ్రోగే అతను దేవుని అంగీకరించి క్రైస్తవుడిగా మారాడంట. హల్లెలూయా, దేవునికే మహిమ కలు. అంటే లోబడటంలో ఎంత దీవెన అనేది మనకు అర్థం కావట్లేదండి. దేవుడు లోబడమంటున్నాడంటే అది ఆయన కోసం అంటున్నారు, కానీ లోబడం అనేది మన కోసమే. అప్పటి నుండి ఆయన సేవ పరిచర్య ప్రారంభమైంది. అప్పటి వరకు ఒక 20-30 మందితోటి ప్రారంభించింది. ఎప్పుడైతే దేవునికి లోబడ్డాడో, దేవుని స్వరాన్ని విన్నాడో, దేవుడు చెప్పింది చేశాడో, వదులుకున్నాడో, అప్పటి నుండి స్టార్ట్ అయింది ఆయన ministry. Thousands and thousands of people throughout the world. ఆయన బుక్స్ ఏంటి, ఆయన ఏంటి, ఆయన పేరు అంతా కూడా మారుమ్రోగింది. The best, one of the best sellers books అని ఆయనకి బిరుదు వచ్చిందండి. ఈరోజు దేవుడు మనల్ని లోబడమంటున్నాడు అని అంటే అది మన ఆశీర్వాదానికే. చెప్తారా? నా విధేయత నా ఆశీర్వాదానికి దారి తీస్తుంది. హల్లెలూయా. మన విధేయత దేవుని ఆశీర్వాదానికి దారి తీస్తుంది.